వృషభ రాశి వారికి ఆగస్టు మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృషభ రాశి వారికి జన్మ రాశి యందు గురుడు, జన్మ రాశి యందు కుజుని యొక్క సంచారం. వృషభ రాశి వారికి తృతీయ స్థానంలో రవి, చతుర్థంలో బుధ శుక్రుల సంచారం. ఇంకా వృషభ రాశి వారికి పంచమ కేతు, లాభస్థానంలో రాహు, దశమ స్థానంలో శని సంచారం చేత వృషభ రాశి వారికి ఈ ఈ మాసం విశేషించి ఆగస్టు మాసం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. వృషభ రాశి వారికి విశేషంగా ఈ మాసంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంచెం సమస్యలు, చికాకులు అధికంగా ఉండబోతున్నాయి. జన్మ గురుడు, అందులో జన్మరాశిలో కుజుని ప్రభావం వల్ల అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి కనబడుతుంది. వృషభ రాశి వారు ఒత్తిళ్లకు దూరంగా ఉండాలి. ఒత్తిళ్ల వల్ల ప్రభావం ఉంటుంది. వృషభ రాశి వారికి విశేషించి ఈ మాసంలో రవి తృతీయంలో, శని దశమంలో లాభంలో ఉన్నటువంటి రాహు యొక్క అనుకూల స్థితి ఉన్నప్పటికీ గురుకేతు గురు గురుకుజుల యొక్క కలయిక వలన పనుల యందు ఒత్తిళ్ళు అధికంగా ఉంటాయి. ఒత్తిళ్ళు కొంత అధిగమించి ముందుకెళ్ళే ప్రయత్నం మీరు సరిగ్గా చేసినట్లయితే మరింత శుభ ఫలితాలను పొందగలరు. వృషభ రాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు పొందాలంటే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవాలి. మౌనం వ్యాఖ్యానం అనేటువంటి గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతానని తెలియజేస్తున్నాను. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఆర్టీవీ ప్రేక్షకులకి ఆగస్టు మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు మీకు అందించాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.